Hey guys, welcome back to our channel MadhuShravan. So ఇప్పుడు వీడియో ఏంటంటే మనం వరంగల్లో ఉన్న ఇంకో ప్లేస్కి వెళ్ళబోతున్నాం. ఆ ప్లేస్ ఏంటి, ఎక్కడికి వెళ్ళబోతున్నామని తెలుసుకోవాలంటే ఈ ఫుల్ వీడియో చూసేయండి. మరెక్కడికో కాదు, ఇప్పుడు మనం చూసే ప్లేస్ ఏంటంటే థౌజండ్ pillar temple. Temple దగ్గరికైతే వచ్చేసాం. రాగానే ఇక్కడ ఒక పెద్ద బోర్డ్ అయితే ఉంది. ఫోర్ లాంగ్వేజెస్లో థౌజండ్ పిల్లర్ టెంపుల్ని రాసి ఉందన్నమాట. ఇక్కడ ఏదో ఈ టెంపుల్కి సంబంధించిన బ్యానర్ అయితే కనిపించింది. సో అలా మీకు చూపించడానికి ఒక క్లిప్ అయితే తీశాను. థౌజండ్ pillar temple, ఈ గుడిని చూడని వారు ఉన్నారేమో కానీ తెలియని వారు అయితే అస్సలు లేరు. ఇలా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ముందు అయితే ఇలా గ్రీనరీలా అయితే ఒక ప్లేస్ కనిపిస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారుగా, ఇదే అన్నమాట టెంపుల్. లోపలికైతే వెళ్ళిపోదాం. టెంపుల్ దగ్గరికైతే వచ్చేసాం. ఆ గేట్ నుంచి టెంపుల్ లోపలికి వెళ్ళడమే. కానీ ఇక్కడ త్రీ లాంగ్వేజెస్లో ఈ టెంపుల్ యొక్క చరిత్ర అయితే ఇక్కడ రాసి ఉంది. ఈ టెంపుల్ గురించి మనం తెలుసుకోవాలంటే ఇక్కడ మనం దీన్ని చదవచ్చు అన్నమాట. ఫస్ట్ గేట్ నుంచి లోపలికి రాగానే టెంపుల్ వెనక భాగమే మనకు కనిపిస్తుంది. అదే ఈ టెంపుల్ యొక్క స్పెషాలిటీ అన్నమాట. ఏ టెంపుల్ అయినా ఫస్ట్ టెంపుల్లోకి రాగానే గుడి గోపురం అనేది కనిపిస్తుంది. బట్ ఇది అలా కాదు, టెంపుల్ బ్యాక్ సైడ్ మాత్రమే మనకు కనిపిస్తుంది. దేవుణ్ణి దర్శించుకోవాలంటే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. టెంపుల్కి రాగానే ఇక్కడైతే లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ కాగానే ఒకే ఒక డైలాగ్ గుర్తొస్తుంది, అది కూడా థౌజండ్ pillar temple దగ్గర. అదే డైలాగో తెలుసా? హే వర్షం, నువ్వు ఇక్కడే కురుస్తున్నావా, అతనున్న చోట కూడా కురుస్తున్నావా? నువ్వు ఇక్కడ కురిసి అక్కడ కురవకపోతే అతను వర్షం లేదనుకుంటాడు. ఈ డైలాగ్ మీకు గుర్తుందా? అతను ఎక్కడో లేడులే, ఇప్పుడైతే ప్రస్తుతానికి నా పక్కనే ఉన్నాడు. అతడే ఇతడు అన్నమాట. ఇప్పుడు ఈ టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ టెంపుల్ యొక్క అసలు పేరు రుద్రేశ్వర ఆలయం.
ఈ టెంపుల్ని త్రికుటాలయం అని కూడా అంటారు. అంటే దీని అర్థం ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు ఉంటారని అర్థం. సూర్యుడు, విష్ణువు, శివుడు ఈ ముగ్గురు దేవుళ్ళు ఈ టెంపుల్లో ఉంటారు. మిడిల్లో కనిపిస్తున్న టెంపుల్లో విష్ణువు, రైట్ సైడ్ సూర్యుడు, లెఫ్ట్ సైడ్ శివుడు ఉంటారు. ఈ ముగ్గురు టెంపుల్లో ఉండడం ప్రత్యేకత. కానీ ఇక్కడ కనిపిస్తున్న నందీశ్వరుడు విష్ణుమూర్తికి ఎదురుగా ఉంటాడు. ఏ టెంపుల్లో అయినా శివాలయంలో నందీశ్వరుడు శివుడికి ఎదురుగానే ఉంటాడు. కానీ ఈ ఒక్క టెంపుల్లో మాత్రం నందీశ్వరుడు విష్ణుమూర్తికి ఎదురుగా ఉంటాడు. ఇదే ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మిడిల్ టెంపుల్. ఇందులోనే విష్ణుమూర్తి ఉంటాడు. బట్ ఇప్పుడు ఇందులో విష్ణుమూర్తి లేడు. త్రీ టెంపుల్స్ ఉన్నప్పటికీ త్రీ టెంపుల్స్లో ఓన్లీ శివుడి టెంపుల్ మాత్రమే మిగిలింది. మిగతా రెండు టెంపుల్లో విష్ణుమూర్తి మరియు సూర్యుడి విగ్రహాలు ధ్వంసం చేశారు. అది ఎందుకు చేశారో ముందు ముందు చెప్తాను, వీడియో కంటిన్యూగా చూసేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది టెంపుల్కి ముందు వైపు. ఇందులో ఫైవ్ హండ్రెడ్ పిల్లర్స్ ఉంటాయి. దీన్ని మండపము అంటారు. ఇక్కడ ఎటువంటి దేవుడి విగ్రహాలు లేవు. ఇది గుడి కూడా కాదు, మండపం అంట ఇది. ఒకసారి లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ చాలామంది ఏమంటుంటారంటే ఈ టెంపుల్ వెయ్యి స్తంభాల గుడి అనేది ఒకే స్టోన్తోని మొత్తం చెక్కారని అంటుంటారు. కానీ పురావస్తు శాఖ వాళ్ళు పరిశీలించినప్పుడు వారికి తెలిసింది ఏంటంటే ఇందులో ఒకే రాయి కాదు, చాలా రకాల రాళ్లతో కలిసి చెక్కింది అని వాళ్ళు తెలియజేశారంట. మరి ఎక్కడ చూసినా అతుకులేదు ఎలా అని మనకు అనిపిస్తుండొచ్చు. అసలు సిమెంట్, వాటర్ ఇవేమీ యూస్ చేయకుండా రాళ్లతోనే ఇంత మంచి డిజైన్స్తో టెంపుల్ చెక్కారంటే నిజంగా మన పూర్వీకులు అప్పట్లో ఇంత టెక్నాలజీగా ఉన్నారా అని మనకు అనిపిస్తుంది కదా. ఈ టెంపుల్ యొక్క మెయిన్ స్పెషాలిటీయే అది. ఈ గుడి ఎక్కడ చూసినా అణువణువు కూడా ఎక్కడ కూడా చిన్న అతుకులు కూడా కనిపించకుండా అంత నీట్ ఫినిషింగ్తో ఇలా టెంపుల్ని చెక్కారంటే చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్లేస్ని మండపం అని చెప్పాను కదా. ఈ మండపంలో మిడిల్లో మాత్రం ఇలా మట్టితో కప్పేసి ఉంది. ఈ మట్టితో కప్పేసిన ప్లేస్ మాత్రం అదొక బావి అంట. కొన్ని భద్రతా కారణాల వల్ల మాత్రం దాన్ని మూసేయడం జరిగిందంట. ఈ మండపానికి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలైతే ఉన్నాయి. ఎక్కడి నుంచైనా మనం బయటికి వెళ్ళవచ్చు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ నందీశ్వరుణ్ణి ఒకే ఒక స్టోన్తో చెక్కారంట. అది కూడా నల్ల రాయి. ఒకే ఒక బ్లాక్ స్టోన్తోని ఇంత నీట్ ఫినిషింగ్గా ఎంత బాగా చేశారో ఈ నందీశ్వరుని కదా. ఇంత గొప్ప టెంపుల్లో త్రికుటాలయంలో ముగ్గురు దేవుళ్ళు ఉండగా అందులో ఒకే ఒక శివుడు మిగలడానికి కారణం ఏంటో తెలుసా? క్రీస్తు శకం పదమూడవ శతాబ్దంలో ముస్లింల రాజు అయిన అల్లావుద్దీన్ తన సైనికులను పంపించి ఈ ఆలయాన్ని నేలమట్టం చేయాలని కోరాడంట. ఈ కుట్రతో ఇలా ఆలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఆలయం రూపురేఖలు చూడడానికి బాగానే ఉన్నా అందులో ఉన్న దేవుళ్ళు మాత్రం ధ్వంసం చేయబడ్డాయి. అసలు విష్ణుమూర్తి, సూర్య భగవానుడి యొక్క విగ్రహాలు అసలు పూజ చేసుకోవడానికి కూడా పనికిరానంతగా విరగ్గొట్టేశారంట. ఇందులో లోపల ఉన్న శివుడి విగ్రహం కూడా విరగ్గొట్టిందే ఉంది వెనక భాగం. కేవలం ముందు భాగం మాత్రమే పూజ జరిపిస్తుంటారు ఈ టెంపుల్లో. అలా ధ్వంసం చేయడానికి కుట్ర పొందినా కూడా కానీ ఈ ఆలయం వీటన్నిటిని తట్టుకొని నిలబడింది. ఈ టెంపుల్ డిజైన్ చూసారా ఎలా ఉందో? అసలు ఇంత మంచి డిజైన్ని ఆ కాలంలో చెక్కారు అంటే అసలు ఏ వెపన్ యూస్ చేసుంటారు, ఏం పరికరాలు వాడారో తెలియదు. కానీ ఇలా కట్టడం అనేది ఒక హిస్టరీ అనే చెప్పవచ్చు కదా. ఇది లోపల శివుడికి అభిషేకం చేసిన వాటర్ అన్నీ ఇక్కడ నుంచి వస్తాయంట. ఈ టెంపుల్లో సొరంగ మార్గం కూడా ఉండేదంట. కాకతీయుల గూఢచారం ఇక్కడ నుంచి వెళ్ళేదంట. ప్రీవియస్ వీడియోలో మీరు వరంగల్ కోటను చూసినట్టయితే ఆ వరంగల్ కోట నుంచి ఈ థౌజండ్ PILLAR TEMPLE వరకు భూమిలో సొరంగ మార్గం అయితే ఉండేదంట. కొన్ని కారణాల వల్ల ఈ మార్గాన్ని మూసేశారని అంటున్నారు ఇక్కడ. ఈ టెంపుల్ని ఎన్నిసార్లు చూసినా కొత్తగానే అనిపిస్తుంది. వరంగల్ నుంచి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో హన్మకొండలో ఈ టెంపుల్ ఉంది. ఇది రుద్రదేవునిచే నిర్మించబడింది. ఈ టెంపుల్ని చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ టెంపుల్ యొక్క శిల్పకళ అనేది ఎంత గొప్పదో.
ఇక్కడ ఈ టెంపుల్కి పక్కనే ఉన్న ఒక చెట్టు దగ్గర అయితే ఒక బ్రహ్మలింగం అయితే ఉంది. దీనిని బ్రహ్మలింగం అంటారంట. ఇక్కడ లింగం పైన మీకు కనిపిస్తున్న గుర్తులను చూస్తున్నట్టయితే ఈ గుర్తులు అనేవి అన్ని శివలింగాలపై ఉండవంట. ఇది ఒక ప్రత్యేకమైన లింగం అని చెప్పుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు, నేను తెలుసుకున్నంత వరకు ఈ టెంపుల్ గురించి అయితే మీకు చెప్పడం జరిగింది. ఇక్కడితో వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ ముందు ముందు వీడియోలో వరంగల్లో ఉన్న ఇంకా మంచి మంచి ప్లేసెస్ని అయితే చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.